హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకున్నాను. సో ఇది లాస్ట్ సిరీస్ అని చెప్పొచ్చు తిరుపతి వ్లాగ్స్లో అయితే. తిరుపతి పా పార్ట్స్ వైజ్గా అయితే పెట్టారనమాట. తిరుపతి యాత్రకు వెళ్ళినప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి నేను ట్రైన్ జర్నీ దగ్గర నుంచి పెట్టిన వ్లాగ్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఛానల్లోకి చెక్ చేయండి. అండ్ ఇక్కడైతే మేము ఇంకా నెక్స్ట్ మేము వెళ్ళబోతుంది ఎక్కడికి అంటే జాపాలి తీర్థం అనమాట. జాపాలి తీర్థం అనేది హనుమాన్ టెంపుల్ అనమాట. సో అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ అయితే హనుమంతుని టెంపుల్ అయితే ఉంటుంది. జాపాలి అని పేరుతో అయితే పిలువబడుతుంది ఈ ప్రదేశాన్ని అయితే. ఇక్కడ ఏంటంటే స్టెప్స్ వైజ్గా ఉంటుంది అనమాట. స్టెప్స్ ఇలా చూస్తున్నారు కదా, పైకి ఎక్కుతున్నట్టుగా ఉంటుంది. అండ్ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే కిందికి స్టెప్స్ దిగుతున్నట్టు ఉంటాయి అనమాట. ఒక కిలోమీటర్ అయితే ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే. చూస్తున్నారు కదా, ఇలా అయితే స్టెప్స్ ఎక్క ఎక్కుతూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ అయితే నేను షాక్ అయ్యింది ఏంటి అంటే అటువైపు ఇటువైపు చూస్తున్నారు కదా, ఎన్ని ఇలా రాళ్ళతో అయితే ఒక ఇల్లులా కడతారు కదా, సో అట్లా కట్టి పెట్టారనమాట. చూస్తున్నారు కదా, వచ్చిన వాళ్ళంతా కూడా మొక్కుకొని పెట్టుకున్న ఒక నమ్మకం అనమాట ఇది. చూస్తున్నారు కదా, నేనైతే షాక్ అయ్యాను. మొత్తము చుట్టుపక్కల అంతా కూడా ఇదే ఉంది, పెద్ద పెద్ద రాళ్ళతో కూడా కట్టారనమాట. అయితే మేము ముందు బ్లాగ్లో నేను కూడా ఒకటి ఇలాగే పెట్టానన్నమాట. ఏమంటారు, ఒక గార్డెన్లో అలా పెట్టి ఉంటే చిన్నగా పెట్టాను. మీరు ఆ వ్లాగ్ చూడకపోతే వెళ్ళి చూడండి. అలా అయితే ఇక్కడ పెట్టారనమాట. బట్ ఇక్కడైతే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. ఎంత మంది జనాలు వచ్చి ఉంటారు ఇక్కడికి, ఎంత మంది పెట్టారో చూసారా. నేనైతే షాక్ అయ్యాను. అండ్ ఇక్కడ కోతులు కూడా చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అంటే మధ్యలో పాపిడిలాగా ఉంది, తోక కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇట్లా పాపిడ ఎట్లా ఉంటుంది, లైన్ గీత మనకి దూసినట్టే దువ్వినట్టే ఉందన్నమాట మొత్తము. వాటి తలపైన అయితే డిఫరెంట్గా ఉంది. బట్ అవి ఏమనట్లేదు ఎవరిని, పక్కకు పక్క నుంచే వెళ్తున్నాయి కానీ ఏమనట్లేదు అనమాట. అండ్ ఇక్కడ చెట్లు కూడా చూసారు కదా, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ కూడా వెదురు బొంగులు అంటారు కదా, ఆ ఆ చెట్లు అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇది అడవి మొత్తము, మధ్యలో ఒక రూట్ లాగా ఉంది. చాలా అద్భుతంగా ఉందన్నమాట ప్లేస్ అయితే. ఇంకా టెంపుల్ దగ్గర దాకా అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, అదే టెంపుల్ అన్నమాట. ఇంకా ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి. కొన్ని దేవుడికి సంబంధించిన విగ్రహాలు, సింధూరం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ఇదే టెంపుల్ అయితే చాలా బాగుంది. తప్పకుండా రావాల్సిన ప్లేస్ అనే చెప్తాను నేను. ఏడుకొండల స్వామిని చూసి తర్వాత ఇక్కడ ఇవన్నీ కూడా దర్శించుకుంటే చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. ఇంకా ఇక్కడైతే చాలా రష్గా ఉంది లోపల, చూస్తున్నారు కదా. ఇక్కడ హనుమంతుడు జపం చేశారని కూడా చెప్తారనమాట. స్థల పురాణాలు అయితే ప్రతి చోట అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క హిస్టరీ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా అడవిలో ఉన్న ఉడతలు అయితే ఉన్నాయన్నమాట. అవి ఏది ఫీడ్ చేసినా కూడా తింటున్నాయి. ఇక్కడైతే చెట్టుకైతే స్వయంభూగా మన వినాయక స్వామి అయితే వెలిసారనమాట. అందరూ కూడా కాయిన్స్ పెట్టేస్తున్నారు అక్కడ. మా పిల్లలు కూడా పెడతామని అంటే ఇంకా పెట్టమని అన్నాను అనమాట. సో వెళ్ళి పెడుతున్నారు. వాళ్ళ సంతోషానికి అయితే అలా దేవుణ్ణి మొక్కి అలా పెట్టారనమాట.
సో చూస్తున్నారు కదా, మొత్తం స్వయంభూ మొత్తం ఆ వినాయక స్వామిని చూసినట్టే ఉంటుంది. మీరు గమనించినట్టయితే మొత్తం ఆకారం అంతా కూడా అలాగే ఉంటుందన్నమాట. అలా చెట్టుకు అలాగే వెలిసారన్నమాట ఆ దేవుడైతే. ఈ ప్లేస్కి వెళ్ళడానికే నేను అన్నీ కూడా అవాయిడ్ చేశాను అనమాట. ఈ ఒక్క ప్లేస్లోనే చాలా టైం పడుతుంది, ఎందుకంటే నడిచేది కూడా ఉంటుంది అండ్ చాలా రష్గా కూడా ఉంటుంది అనమాట ఇక్కడ. అందుకోసం అనేసి ఈ ఒక్క ప్లేస్ అన్నది విజిట్ చేద్దాము, తర్వాత చూద్దాం వేరేవైనా అనుకున్నాను. సో దానికోసం అనేసి ఈ ప్లేసెస్ అన్నీ కూడా దగ్గర దగ్గరలోనే ఉంటాయి. జాపాలి తీర్థం కానివ్వండి, వేణుగోపాల స్వామి టెంపుల్ కానివ్వండి, ఇదంతా కూడా ఇంకేంటి పాప వినాశనం కానివ్వండి, చక్రతీర్థం కానివ్వండి, ఇవన్నీ ప్లేసెస్ కూడా దగ్గర దగ్గరలోనే ఉంటాయి అన్నమాట. సో మంచిగా వెళ్ళి ప్యాకేజ్ లాగా తీసుకొని వెళ్ళామంటే ప్రతి ఒక్క ప్లేస్ కూడా వాళ్ళు చూపించేస్తారనమాట. ఇంకా అక్కడ నుంచి మేమైతే ఇంకా మాకైతే ట్రైన్ టైం అయితే అవుతుంది, అందుకోసమని ఇంకా మేము కిందికైతే దిగేస్తున్నాము. ఏదైతే మేము మాట్లాడుకున్నామో అదే ట్యాక్సీలో అయితే మళ్ళీ దిగేస్తున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, గాలిగోపురం అని అంటారు. ఇది ఈ ప్లేస్లోనే అంటే కాలినడకన వచ్చే మార్గం అనమాట. ఇదంతా కూడా ఈ వాళ్ళు నడిచి వెళ్ళేది ఇదంతా కూడా కనిపిస్తుంది మనకు. వచ్చిన రూట్ వేరనమాట, మనం పైకి ఎక్కిన రూట్ అయితే వేరు. అండ్ ఇక్కడ నుంచి అయితే కిందికి వెళ్తున్నాం మేము. ఇదంతా కూడా కాలినడకన వెళ్ళే మార్గం అనమాట. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇదంతా కూడా. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను చూడలేకపోయాను, బట్ ఇవన్నీ కూడా ఈసారి చూడగలిగాను అనమాట. అండ్ చూస్తున్నారు కదా, స్వామివారి ఫేస్ ఉండే ఆ కొండ కూడా ఇదంతా కూడా ఈ ఏరియా నుంచే వస్తుందన్నమాట. బట్ నేను క్యాప్చర్ చేయలేకపోయాను. సో అలసిపోయినట్టు అయిపోయింది అనమాట ఆ రోజు అయితే. ఇవన్నీ కూడా చూసుకున్నాం మేము. సో అలసిపోయినట్టు అయిపోయింది. అండ్ ఇంకా కిందికి అయితే వచ్చేసాము. ఇంకా మా ట్రైన్ టైం అయితే అయ్యింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ట్రైన్ మిస్ అయిపోయేది అసలు అయితే మాకు. ఇంకా దేవుడి దయ వల్ల అయితే ఆన్ టైంలో అక్కడ ఉన్నాం మేము. ఇంకా టెన్షన్ టెన్షన్గా అయితే. అండ్ ఇంకా మా సీట్స్ అయితే అన్నీ మాకు బెర్త్ ఏదైతే అలాట్ అయిందో వాటికి వాటిలో అయితే మేము కూర్చున్నాం అనమాట. ఇంకా పిల్లలిద్దరు కూడా కొనుక్కున్న టాయ్స్ అయితే ఏమి ఉన్నాయో వాటితో ఇంకా ఆడుతున్నారు. ఇంటి దగ్గరికి వెళ్ళే అంతా కూడా ఆగరు పిల్లలు, అంతే కదా. ఇంకా ఆ ట్రైన్లోనే ఆడుకుంటున్నారు అనమాట. చూస్తున్నారు కదా, మేమైతే చాలా టెన్షన్ పడిపోయాం ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతుందో అనేసి అయితే. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఈ పార్ట్స్ అనేవి మీకు ఎలా అనిపించింది అంటే తిరుపతి ఎక్స్పీరియన్స్ నాకు ఎలా ఉంది ఏంటి అన్నదంతా కూడా నేను వివరించానని అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించింది వ్లాగ్స్ చూసి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మాత్రం డెఫినెట్గా క్లిక్ చేయండి. దానివల్లే నేను వీడియో పెట్టగానే మీకైతే మెసేజ్ వచ్చేస్తుంది అనమాట, నోటిఫికేషన్ లాగా. సో అప్పుడు హ్యాపీగా చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడైతే మేము వెళ్ళేటప్పుడు అన్నీ కూడా అరేంజ్ చేసుకున్నాం అనమాట. అంటే టిఫిన్ చేయడానికి, నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇదంతా కూడా అరేంజ్ చేసుకొని వెళ్ళాం కదా. అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు అవన్నీ చేసుకోలేం కాబట్టి ఇక్కడైతే ట్రైన్లో తీసేసుకున్నాం అనమాట. సో ఇదండి మన వ్లాగ్. సో మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, keep smiling, bye. Govinda Govinda.